హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో మొన్న సారీ చూపించాను కదా, ఆ సారీని అలానే ఒక సింపుల్ స్నాక్ని అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ సారీ విషయానికి వస్తే మొన్న కళాధర్ వెబ్సైట్ నుంచి నేను ఒక సారీ తీసుకున్నానని చెప్పాను కదా, అదే ఈ సారీ. స్టిచ్ చేయిస్తే మనకి ఇలా వచ్చిందన్నమాట. సారీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే 40% డిస్కౌంట్ ఉంది. Kaladhar fabrics and sarees website, Instagram page కూడా నేను లింక్ కింద ఇస్తాను. చాలా బాగున్నాయి శారీస్ వాళ్ళ దగ్గర. అంటే మనకి రేంజ్ చూసుకుని సెట్ చేసుకొని మనకి ఎంత కాస్ట్లో కావాలో కూడా చూపిస్తాయి. నేను బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేయించాను. సమ్మర్ అని కాదు, అసలు మనం అంటే విసుగు అనేది రాదన్నమాట. శారీ కట్టుకుని ఎంతసేపు అయినా హ్యాండిల్ చేయొచ్చు, అంత బాగుంది. క్లాత్ విషయానికి వస్తే 100 out of 100 marks అయితే ఇవ్వచ్చు. ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఇది సోయా సిల్క్ శారీ. ఇవే కాదు, చాలా రకాల శారీస్ ఉన్నాయి. మీరు కావాలంటే ట్రస్టెడ్ వెబ్సైటే కాబట్టి ఒకవేళ చూడాలంటే నేను లింక్స్ అన్నీ ఇస్తాను, పర్చేజ్ చేసుకోండి. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే స్నాక్స్ విషయానికి వస్తే ఇది గోధుమ పిండి నేను 2 కప్పులు తీసుకున్నాను. ఇక్కడ వెయిట్ వచ్చేసి దగ్గరగా 250 గ్రామ్స్కి ఎక్కువగానే ఉంటుంది. కొంచెం సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా, తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగించి వేడి చేసిన నెయ్యినే వేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు వేడి చేసిన ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చు. ఇది వేసి నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి, కొంచెం వేడిగా ఉంటుంది కదా. ఇలా కలిపేసిన తర్వాత మనం చేతులతో పిండిని ఇలాగా ముద్దలాగా చేయాలన్నమాట. అలా ముద్ద చేసినప్పుడు మనకి ముద్ద అయితేనే మనకి పర్ఫెక్ట్గా ఇవి చంద్రికలు బాగా వస్తాయి. ఈ స్వీట్ రెసిపీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లోపల కొంచెం క్రంచీగా, పైన సాఫ్ట్గా బెల్లంతో చేస్తాం కాబట్టి ఇలా మనకి నెయ్యి కానీ నూనె కానీ వేసినప్పుడు ఇలా ముద్ద అవుతుంది కదా. ఇలా ముద్ద అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా నీళ్లు యాడ్ చేసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా తయారు చేసిన తర్వాత మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఈ లోపు మనం బెల్లాన్ని పాకం పట్టుకోవాలన్నమాట. మరీ పాకంలాగా కాదు, కొంచెం లైట్ తీగ పాకం. మనం 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి కప్పున్నర బెల్లం సరిపోతుంది. ఇంకా స్వీట్ కావాలంటే 2 కప్పులు వేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు వేసి ఇది కరిగాక కాస్త పాకం అంటే వేళ్ళకి అంటుకునే పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. నలకలు ఏమైనా ఉంటే కనుక ఫిల్టర్ చేసి పాకం పట్టుకోండి. నేను వాడే దాంట్లో నలకలు ఏం లేవు కాబట్టి ఉంచేసాను. తర్వాత చపాతీ మనం 2 ముద్దలు అంటే 2 సపరేట్ ముద్దల్లాగా చేసుకుని ఫస్ట్ దాన్ని ఇలా కొంచెం మందంగానే ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకుని ఇలా ఏదైనా మూతలు తీసుకుని మనకి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి హాఫ్ మూన్ షేప్లో వస్తాయి. ఇవన్నీ కట్ చేసుకునే లోపు మనకి పాకం రెడీ అవుతుంది. కట్ చేసుకుని వేరే ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఒకదానికొకటి ఏం అతుక్కోదు. ఇవి మనం ఆయిల్ హీట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసిన తర్వాత కదపకుండానే అవి ఆటోమేటిక్గా పైకి తేలుతాయన్నమాట. మనం వేసిన కొంచెం బేకింగ్ సోడా, నెయ్యి వీటి వల్ల చాలా క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలకి రెసిపీ నచ్చుతుంది. సైజు కూడా మనం మూత తీసుకునే మూతను బట్టి సైజెస్ అయితే మారుతూ ఉంటాయి. ఇవి మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే. నాకు అయితే ఒక 3 ట్రిప్స్ వరకు పడతాయన్నమాట. ఇవన్నీ తీసేసుకుని వేగిన తర్వాత, అంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లోపల వరకు వేగాలి కాబట్టి. మనకి ఇదిగోండి 2 కప్స్కి ఇన్ని అయితే వస్తాయి, నియర్లీ 50 వరకు వచ్చాయి. ఇప్పుడు వీటన్నిటిని బెల్లం పాకంలోకి వేసేయడమే. బెల్లం పాకం వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే ఇవి వేసుకుంటే అది ఆ పాకం అంతా కూడా పీల్చుకుంటుంది. మీరు కావాలంటే పైన చక్కగా నువ్వులు కూడా చల్లుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి హెల్తీగా స్నాక్స్ చేయాలనుకుంటే గోధుమ పిండితోనే కాబట్టి బయట కొనే కంటే ఇలా స్నాక్స్ చేస్తే, ఇది చేయడం కూడా ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లాస్ట్కి ఇలా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చాలా simple and easiest recipe. Thank you for watching.